మీ ఇంట్లో ఉన్న పూల మొక్కలు పువ్వులు పూయడం లేదా? అండ్ మొగ్గలు వచ్చినా సరే బిగ్ సైజులో పువ్వులు రావడం లేదా? అండ్ ఆకులు ముడతొస్తున్నాయా? ఆకుల మీద మచ్చలు వస్తున్నాయా? ఆకులు పండి రాలిపోతున్నాయా? అండ్ నాటుకున్న మొక్కలు, కుండీలో నాటుకున్న మొక్కలు చనిపోతున్నాయా? ఓకే, అండ్ ఎక్కువగా పువ్వులు వచ్చి అండ్ మీ ప్లాంట్ హెల్తీగా డెవలప్ అవడానికి నేను కొన్ని ఫర్టిలైజర్స్ అయితే తీసుకొచ్చాను. ఈ ఫర్టిలైజర్స్ మీరు కూడా తప్పకుండా తీసుకొని మీ ప్లాంట్స్కి యూజ్ చేయండి. నేను ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకున్నాను అనమాట ఈ ఫర్టిలైజర్స్ అనమాట. ఈ ఫర్టిలైజర్స్ మనము వీక్లీ వన్స్ ఇస్తే మన మొక్కలకి చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ చూడండి, ఫర్టిలైజర్స్ కేజీ కేజీ బ్యాగ్ అనమాట ఇవి. ఒకటేమో ఎప్సమ్ సాల్ట్ వచ్చింది, ఒకటేమో మస్టర్డ్ కేక్ వచ్చింది, అండ్ ఇంకొకటి నీమ్ కేక్ వచ్చింది. Neem cake, mustard cake and bone meal powder, ఇవి మూడు వచ్చాయి. వాటితో పాటు మనకి ఎప్సమ్ సాల్ట్ కూడా వచ్చిందనమాట. ఇంకా ఇవి మన ఇంట్లో పూల మొక్కలకి చాలా చాలా మంచి గ్రోతింగ్ ఇస్తాయన్నమాట. మన ప్లాంట్కి ఎటువంటి చీడపీడ రాకుండా కూడా మనకి బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. ఈ ఫర్టిలైజర్స్ వచ్చేసి గుత్తులు గుత్తులుగా పూలు పూస్తాయి. అండ్ వీక్లీ వన్స్ ఇస్తే మన మొక్కకి ఎటువంటి ప్రాబ్లం అనేది రాదు ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు కదా ప్లాంట్స్ ఎంత హెల్దీగా ఉన్నాయో. అండ్ చూడండి మొగ్గలు కూడా చాలా చక్కగా వస్తున్నాయి, ఫ్లవర్స్ కూడా చాలా బిగ్ సైజులో పూస్తాయి అన్నమాట. మీరు కూడా పదిహేను రోజులకు ఒకసారి పదిహేను రోజులకు ఒకసారి ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న ఫర్టిలైజర్ మీ మొక్కలకి చక్కగా ఇచ్చేయండి. చూడండి గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి అండ్ బిగ్ సైజులో పూస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మెయింటెనెన్స్ అయితే చాలా చాలా ఇంపార్టెంట్. మెయింటెనెన్స్ చేసిన ప్రతిసారి ఫర్టిలైజర్ అయితే ఇవ్వాలి. అండ్ ఒక్కసారి ఫ్లవరింగ్ పూసిన తర్వాత ప్లాంట్ అనేది డల్ అయిపోతుంది అనమాట. మనం ఫర్టిలైజర్స్ ఇస్తేనే మళ్ళీ అవి హెల్దీగా డెవలప్ అయ్యి మనకి ఎక్కువ పువ్వులు రావడానికి అవకాశం ఉంటుంది. చూస్తున్నారు కదా ఈ ప్లాంట్కి ఎన్ని మొగ్గలు వచ్చాయో. అండ్ ఈ విధంగా వన్ సైడ్ అయితే ఎండిపోతుంది, వన్ సైడ్ అయితే బాగుందనమాట. అంటే ఈ ప్లాంట్కి కుండీలో ప్లేస్ సరిపోవట్లేదు. చాలామంది అడుగుతున్నారు మొక్కలు చనిపోతున్నాయి అని చెప్పేసి. అండ్ ఇప్పుడు వర్షాకాలము అండ్ మనము ఆ మొక్కలకి వాటరింగ్ ఎక్కువైనా సరే వేళ్ళు కుళ్ళిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. సంవత్సరానికి ఒక్కసారి మనము రీపాటింగ్ అనేది చేసుకోవాలి ఫ్రెండ్స్. రీపాటింగ్ చేసుకోవడం వల్ల ప్లాంట్ అనేది చాలా హెల్తీగా డెవలప్ అవుతుంది. ఓకేనా? ఫోర్టీన్ నెంబర్ కుండీ అయితే తీసుకున్నాను. చక్కగా హోల్డ్ చేసుకోండి, హోల్ మార్క్లో మార్క్స్ ఉంటాయి, హోల్డ్ చేసుకోండి. And vermi compost and cocopeat and మట్టి అయితే మిక్స్ చేసుకున్నాను. అడుగు భాగాన కొద్దిగా నేను కోకోపీట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఓకే, మట్టి మిశ్రమం తయారు చేసుకొని మనం ఫోర్టీన్ నెంబర్లోకి కుండీని మార్చుకుంటున్నాం. ఇయర్లీ వన్స్ మన మొక్కలు కుండీ చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు మన మొక్కలు చాలా బలంగా పెరుగుతాయి. ఎందుకంటే ఇప్పుడు మనం రెగ్యులర్గా వాటరింగ్ చేస్తుంటాం కదా ఫ్రెండ్స్, మట్టిలో ఉండే పోషకాలు తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట రోజు రోజుకి. అండ్ ఈ విధంగా సంవత్సరానికి ఒక్కసారైనా మనము కొత్త మట్టిని మన మొక్కలకు అందిస్తూ ఉంటాయి, రిపోర్టింగ్ చేస్తూ ఉంటాయి. వేర్లు చాలా చక్కగా హెల్దీగా డెవలప్ అవుతాయి. అండ్ కొత్త మట్టి రావడం వల్ల మన మొక్క పెరుగుదల బాగుంటుందన్నమాట. ఓకేనా? ఈ విధంగా మీరు రీపాటింగ్ అనేది సంవత్సరానికి ఒకసారి చేసుకోండి. అండ్ కుండీలు కూడా మారుస్తూ ఉండాలి, సైజు మారుస్తూ ఉండాలి. ఓకే, ఈ విధంగా మీరు రీపాటింగ్ చేసుకోండి. అండ్ హోల్స్ మూసుకపోతే మీరు హోల్స్ క్లియర్ చేయండి, మట్టి గిట్లా ఉంటే క్లియర్ చేసుకోండి. అండ్ వాటరింగ్ ఎక్కువ చేయకండి. అండ్ వర్షాకాలం కాబట్టి మనకి నీళ్ళు ఎక్కువగా స్టోర్ ఉండిపోతూ ఉంటాయి అన్నమాట. నీళ్ళు ఎక్కువ స్టోర్ అయితే మొక్కలు వేళ్ళు కుళ్ళిపోయి చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. రిపోర్టింగ్ అయితే చేసుకున్నాము. ఇప్పుడైతే మనం మెయింటెనెన్స్ చేసి మన మొక్కలకి ఫర్టిలైజర్స్ అయితే ఇద్దాము. మస్టర్డ్ కేక్ ఒక టూ స్పూన్స్ ఇవ్వండి. బోన్ మిల్ పౌడర్ ఒక టూ స్పూన్స్. అయితే కొద్ది కొద్దిగా తయారు చేసుకొని మీరు ఇవ్వచ్చు. అండ్ ఒకేసారి మిక్స్ చేసుకోవడం కంటే ఇప్పుడు మనకి ప్లాంట్స్కి వారానికి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తే ఈ విధంగా మిక్స్ చేసుకోండి. అండ్ నీమ్ కేక్ ఇచ్చాను. నీమ్ కేకు ఒక టూ స్పూన్స్, ఎప్సమ్ సాల్ట్ ఒక టూ స్పూన్స్, వర్మీ కాంపోస్ట్ వచ్చేసి రెండు పిడికిళ్ళు తీసుకున్నాను. ఇవి మొత్తం కలిపేసి అండ్ మొక్కకి మెయింటెనెన్స్ చేయాలి. ఫస్ట్ మెయింటెనెన్స్ చేసిన తర్వాత ఈ ఫర్టిలైజర్ అయితే మన మొక్కలకి ఇచ్చేయాలి, అంతే. ఎలా పూస్తాయంటే అసలు మీరు కళ్ళు కూడా కలగనున్నారు అనమాట, అంత చక్కగా పూస్తాయి. అండ్ మంచి ఫర్టిలైజర్ చాలా తక్కువ ధరలో మనము తీసుకోవచ్చు. అండ్ వీలయ్యి మన నర్సరీకి విజిట్ చేస్తే నేను కూడా మీకు ఈ ఫర్టిలైజర్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. మనం కూడా సేల్ చేస్తూ ఉంటాము మిక్స్ చేసేసి. అండ్ వర్మీ కంపోస్ట్ ఉంటుంది మన దగ్గర, నీమ్ కేక్ ఉంటుంది, కేజీలకు ఇస్తాం అనమాట. అండ్ వర్మీ కంపోస్ట్ అయితే ట్వంటీ కేజీస్ బ్యాగ్, కోకోపీట్ కూడా ఉంటుంది, మట్టి ఉంటుంది, కుండీలు ఉంటాయి, ప్లాంట్స్ ఉంటాయి. అండ్ మేము రీపాటింగ్ కూడా చేసి ప్లాంట్స్ తీసుకుంటే మేము కుండీలో మొక్కలు నాటి ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. ఓకేనా friends. And fruit plants, flower plants కూడా చాలా చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి. వీలైతే విజిట్ చేయండి నర్సరీకి. అండ్ చూస్తున్నారు కదా, ఈ విధంగా ఎండిపోయిన కొమ్మలు, పండిపోయిన ఆకుల్ని తీసేయండి. అండ్ ఫ్లవరింగ్ అయిపోయిన కొమ్మల్ని కూడా కటింగ్ అనేది చేసేయండి. మనం ఎంత కట్ చేస్తే ఆ ఫ్లవర్ ప్లాంట్ అంత బుషీగా హెల్దీగా డెవలప్ అయ్యి మనకి ఎక్కువ ఫ్లవర్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మనము ఫర్టిలైజర్ అనేది ఇస్తూ ఉండాలి. ఎందుకంటే ఒక ప్లాంట్కి మనము ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల ఒక ఫిఫ్టీన్ డేస్లో మళ్ళీ రీగ్రోతింగ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. మనం ఫర్టిలైజర్ ఇవ్వకపోతే మొగ్గలు వస్తాయి కానీ బిగ్ సైజ్లో ఫ్లవరింగ్ అనేది రాదనమాట. చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు. అండ్ ఫస్ట్లో అయితే బాగా హెల్దీగా బిగ్ సైజ్లో ఫ్లవర్స్ వచ్చాయి, అండ్ ఇప్పుడైతే ఫ్లవర్స్ బిగ్ సైజ్లో రావట్లేదు అని చెప్పేసి కంప్లైంట్ చేస్తూ ఉంటారు అనమాట. అండ్ మనం ఫర్టిలైజర్ ఇవ్వకపోతే మన ఫ్లవర్ ప్లాంట్స్ బిగ్ సైజులో ఫ్లవర్ అనేవి రావన్నమాట. ఓకేనా? ఫర్టిలైజర్ మనం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇస్తూ ఉండాలి, అప్పుడే మనకి ఫ్లవర్స్ అనేవి వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపించిన ఫర్టిలైజర్స్ ఇవ్వచ్చు అండ్ organic fertilisers ఇవ్వచ్చు, కొన్ని కెమికల్ ఫర్టిలైజర్స్ కూడా మన మొక్కలకి ఇవ్వచ్చు. ఓకేనా? ఛానల్ అయితే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఛానల్లో అప్లోడ్ చేసిన ప్రతి వీడియో చూడండి, మీకు మీ ప్లాంట్స్ డెవలప్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది మన ఛానల్ వచ్చేసి. ఓకే, చూసారు కదా, ఈ విధంగా ఫ్లవరింగ్ అయిపోయింది కదా. ఈ ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ దాకా అలానే ఉంటాయి మనం కట్ చేయకపోయినా సరే ఫ్లవర్స్. అందుకనే మనము కటింగ్ అనేది చేసుకోవాలి, అవి రాలిపోయేంత వరకు మనం వెయిట్ చేయకూడదు ఫ్లవర్స్. ఓకే, ఇప్పుడైతే మెయింటెనెన్స్ అయిపోయింది. కొద్దిగా సాయిల్ చే సాయిల్ లూజ్ చేసేసి మనము ఫర్టిలైజర్ అయితే ఇచ్చేద్దాము. వీళ్ళిద్దరు నాకు హెల్ప్ చేస్తున్నారు, చాలా రోజులుగా అడుగుతున్నాను కొద్దిగా వీడియో చేద్దామంటే అస్సలు రావట్లేదు. వీళ్ళకి కొద్దిగా వర్క్ ఎక్కువయ్యి ఇక వర్షాకాలం కాబట్టి కొంచెం బిజీగా ఉన్నారు. కొద్దిగా అడిగాను అనమాట హెల్ప్ చేయమని. అయితే వీళ్ళిద్దరు నాకు కొద్దిగా కటింగ్ చేసి ప్లాంట్స్కి కొద్దిగా మనం ఫర్టిలైజర్ ఇద్దామని చెప్పేసి అంటే కటింగ్ అవి ఇవి చేసి వీళ్ళ హెల్ప్తో నేను ఈ వీడియో చేయడం జరుగుతుందన్నమాట. ఓకే, చూసారు కదా, ఇప్పుడు కొద్దిగా సాయిల్ లూజ్ చేసుకొని మనము ఫర్టిలైజర్ అయితే ఇచ్చేద్దాం. మన నర్సరీలో ఉన్న ఇప్పుడు నర్సరీలో ఫ్లవర్ ప్లాంట్స్ అయిపోతా ఫ్లవరింగ్ అయిపోయిన ప్లాంట్స్ కూడా మేము సేమ్ ఇదే ప్రాసెస్లో మొత్తం మెయింటెనెన్స్ అది చేస్తూ ఉంటాము. అప్పుడే మనకి రెగ్యులర్గా ఫ్లవరింగ్ అనేది వస్తూ ఉంటాయి అన్నమాట. బ్యాక్ టు బ్యాక్ ఫ్లవర్స్ వస్తూ ఉంటాయి. ఓకే, కటింగ్ అయిపోయిన ఈ ఫ్లవర్స్ చూస్తున్నారు కదా, ఎంత బిగ్ సైజులో ఉన్నాయో, ఎంత హెల్దీగా ఉన్నాయో. పూసి పది రోజులు అవుతుంది, అయినా సరే మన ప్లాంట్స్ ఫ్లవర్స్ చాలా హెల్దీగా ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, ఈ ఫర్టిలైజర్ అయితే ఈ విధంగా పండిపోతున్న ఆకులకి మనము ఇప్పుడు నీమ్ కేక్ ఇస్తున్నాం కదా. నీమ్ కేక్ ఇవ్వడం వల్ల ఈ విధంగా ఆకులు అనేవి ముడత రావడం, ఈ విధంగా సగం సగం తినేసినట్టుగా ఉంది కదా, ఆ విధంగా ఉన్న ప్రాబ్లం అయితే తగ్గిపోతుంది. ఎప్సమ్ సాల్ట్ వేయడం వల్ల మన ప్లాంట్ వచ్చేసి చాలా అంటే చాలా గ్రీనరీగా తయారవుతుంది, బుషిగా తయారవుతుంది. అండ్ వర్మి కంపోస్ట్ వేస్తున్నాము మనము, మస్టర్డ్ కేక్ వేస్తున్నాము, బోన్ మిల్ పౌడర్ కూడా యాడ్ చేసాము. ఇవన్నీ మన మొక్క డెవలప్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఈ ప్లాంట్స్ ఎలా డెవలప్ అయ్యాయో నేను మీకు ఇంకొక వీడియోలో చెప్తానమాట. Thank you for watching. And చాలా చక్కగా కామెంట్ చేస్తున్నారు. మీరు కామెంట్ చేసిన ప్రతి కామెంట్కి నేను రిప్లైగా వీడియో అయితే చేసి పెట్టడం జరిగింది. నాకు రీసెంట్గా లైవ్లో ఒక కామెంటు అండ్ వీడియోలకి కామెంట్స్ వచ్చాయన్నమాట. ఆ కామెంట్స్కి రిప్లైగానే ఈ వీడియో చేసి పెడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నలుగురికి షేర్ చేయండి అండ్ వీలైతే నర్సరీకి విజిట్ చేయండి. ఓకేనా? అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe. Take care.
అన్ని మొక్కలకి ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇంట్లో ఉన్న వెజిటేబుల్ ప్లాంట్స్ కానివ్వండి, ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి, అన్ని ప్లాంట్స్కి మీరు చక్కగా ఇవ్వచ్చు. Thank you for watching.